మనం శివయ్యని చూసిన ప్రతిసారి ఆయన జటాలలో మనకి చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు. మరి ఆ జంగమయ్య శిరస్సుపై చంద్రుడు ఎందుకు ఉన్నాడో ఎప్పుడైనా ఆలోచించారా? పరమేశ్వరుడు విశ్వానికి రక్షకుడు. తన గొంతులో హాలాహలాన్ని ఉంచుకున్నాడనే విషయం మన అందరికీ తెలుసు. కానీ ఆ చల్లని చంద్రుడు కాంతి ఎలా శివుని జటాలలో స్థానం పొందిందో తెలియజేసే పురాణ గాథ మరింత ఆసక్తిదాయకం. అప్పట్లో సముద్రమథనం జరిగింది. దేవతలు, దానవులు అమృతాన్ని పొందడానికి మందర పర్వతానికి వాసుకి అనే మహాసర్పాన్ని జోడించి సముద్రంలో చిలికారు. చాలా దశల్లో ఎన్నో అపురూప వస్తువులు ఆవిర్భవించాయి. అందులో ఐరావతం, శ్రీ మహాలక్ష్మి, అప్సరసలు అనగా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మరియు నవరత్నాలు, ఉచ్చైశ్రవం వంటి పలు అపురూప వస్తువులు సముద్రం నుంచి వెలువడ్డాయి. కానీ ఒకసారి హాలాహలం అనే ప్రళయకారి విషం ఆ సముద్రం నుంచి వెలువడింది. ఆ విషం సమస్త భూతాలకు ప్రాణాంతకం. హాలాహల వేడి భూలోకం నుండి స్వర్గం దాకా వ్యాపించింది. దానితో దేవతలు భయంతో బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మదేవుడు ఆ పరమేశ్వరుని శరణు కోరాడు. సర్వకారుణ్యుడైన శివుడు లోకాన్ని కాపాడటానికి ముందుకొచ్చాడు. శివుడు ఆ విషాన్ని మింగి తన గొంతులో ఉంచుకున్నాడు. కానీ ఆ హాలాహలంలో నుంచి వచ్చే వేడి శివుని శరీరాన్ని నీలంగా మార్చింది. అందుకే శివుడికి నీలకంఠుడు అనే పేరు కూడా వచ్చింది. హాలాహలం నుంచి వచ్చే వేడిని తగ్గించడం కోసం దేవతలు తగిన ఉపాయాలను అన్వేషించారు. బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి పిలిచి శివుని జటాలలో స్థానం పొందమని కోరాడు. చంద్రుని కిరణాలు చల్లనివి. అవి శివుని శరీరంలోని వేడిని తగ్గించగలవని భావించారు. చంద్రుడు శివుని జటాజూటంలో చేరి తన శశికిరణాలతో హాలాహల వేడిని తగ్గించాడు. అప్పటి నుంచి శివుడు చంద్రశేఖరుడయ్యాడు. చంద్రుడు శివుని శిరస్సుపై చిరస్థాయిగా ఉండిపోయాడు. ఈ కథ ద్వారా మనం శివుని అపారమైన త్యాగాన్ని, కరుణని అర్థం చేసుకోగలం. లోకరక్షణ కోసం హాలాహలాన్ని గ్రహించిన ఆ మహాదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మనతో ఉండాలని కోరుకుంటూ ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలతో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతవరకు సెలవు.